రాష్ట్ర అధ్యక్ష పదవితోను ఓను అలంకార కీతోర్. ఓన్గరలు శుభాకాంక్షలు వెహ్తెరే. ఇది కార్యక్రమంలో హాజరాతరు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో రాతరు గోండి పున్నెంన పెద్దలకు, వేదికతగా మత్తరు మావోరు సిడాం అర్జు సాబు, ఆనే వివిధ సంఘాలకు మావోరు నాయకులకు, వేదికతగా మావోరు అతిథులకు హాజరాతరు మావోరు పార్లమెంటు పోటీ కీతలు ఇన్ఛార్జ్ బాయి సుగుణ మేడం అనుకో, అని ఆదిలాబాద్లో మావోరు కంది సీనన్నలో, ఆనే గజేంద్ర నాయక్ గారికి, మరి ఉండగిరే రాజ్ గోండు సేవ సమితి రాయ్ సెంటర్ పెద్దలకు నేండు ప్రమాణ స్వీకారం కీసుకుని నేండు జాతికు ఉంది మంచి మార్గం తాన్సాటి తనకైతే నేండు బాపురావు సార్దను అధ్యక్ష పదవి కీతరు మా యశవంతరావు మహారాజుకు అని వేదిక కార్యక్రమానికి అగే కుమరం భీం జిల్లా, మంచిర్యాల జిల్లా అండ్ నిర్మల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలో నార్నాడ్లో వాతరు పాట్ల దేవని మహాజన్ అని సర్వేంద్ర ని బాపురావు సార్దను అభిమానులు సమదిర్కు నావ రామ్ రామ్, జై సేవ వెహ్తెరే. ముఖ్యంగా మొట్టమొదటిగా సార్, మీకు సమదిర్కు కరమైన నేడు మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతగా, ముఖ్యంగా కుమరం భీము జిల్లాతగా జీవో ఫార్టీ నైన్‌ను ఆపుసం సాటి, నేండు ఆపుసం సాటి నేండు గల్లీతంతే ఢిల్లీ ఏవడల్ ఇది అంశం రోసికును తన మొట్టమొదటి రాజ్ గోండు సేవ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా మొట్టమొదటి విజయం సాధించడానికి బాపురావు సార్ నన్ను వెల్లె వెల్లె ధన్యవాదాలు వెహ్తెర్ మంతం సార్. ఆదివాసుల పక్షాన ముఖ్యంగా అడవిని నమ్ముకున్నటువంటి ఆదివాసులను అడవి నుంచి దూరం చేసే కుట్రలో భాగంగా తీసుకొచ్చినటువంటి జీవో ఫార్టీ నైన్ మొట్టమొదటిగా రాజ్ గోండు సేవ సమితి కుమరం భీం జిల్లా వాళ్ళు అక్కడ ధర్నాను ప్రారంభిస్తే ఆ ధర్నాను పాల్గొని వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారంగా ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు మన ట్రైబల్ మినిస్టర్ ఓరం సార్ను కలిసి, అదేవిధంగా గవర్నర్ను కలిసి, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు, అదేవిధంగా మన ఆదివాసులకు నాయకురాలైనటువంటి సీతక్క మేడం గారిని, అదేవిధంగా వేం నరేందర్ రెడ్డి గారిని, అంతిమంగా అంతిమంగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మరి జీవో ఫార్టీ నైన్ నిలుపుదల చేయడంలో సోయం బాపురావు గారి రాజ్ గోండు సేవ సమితి రాష్ట్ర అధ్యక్షులు వారి పాత్ర కీలకమైనది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ రెండవ అంశంలోనే మరి ఈ అంశం గురించి వారు తీర్మానం చేయడం జరిగింది. తప్పకుండా ఆదివాసుల మనోభావాలకు అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. దానికి అనుగుణంగానే తప్పకుండా ఈ జీవోను, ఈ గెజిట్ను పూర్తిగా రద్దు చేసేంత వరకు రాష్ట్ర అధ్యక్షులుగా బాపురావు సారు బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ
సిడం అర్జున్ సార్ మంద వచ్చి సోయం బాపురావు వేదిక బతుకులో ప్రతి పొరపడు రామంత రావు రామంత బారి జరిగితే నేడు గతంలో ఇంక వేరే సమాజం గుర్తింపు.
అట్లాగే మిగతా నాయకులు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
तो मैं ये कह रहा था कि हमारे देश में हमारी ताकत है, उसको पहचानने की जरूरत है साथियों। आज दो हज़ार छब्बीस में जो जनगणना होने वाली है, उसके आधार पे परिसीमन होगा और परिसीमन होने पर
రాజ్ గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం కీసెకే గౌరవ సోయం బాపురావు దాదల్ దాదన్కు శుభాకాంక్షలకు వెచ్చకే, అదేవిధంగా ముఖ్య అతిథులుగా వాతురు గౌరవ వెడ్మ బొజ్జు పటేల్కు అని మా సిడం అర్జు దాదన్కు, ఛత్తీస్గఢ్ నల్ వాత మా బాయి లోకేశ్వర్ బాయింకు అని వేదిక పొర మత్తురూరుకు సందిరికే జై సేవ. శ్రీకాంత్ మన కంది సీనన్నకు, ఆడే గజేంద్ర అన్నకు, శ్రీకాంత్ రెడ్డికు అని ఈ రాజ్గోండ్ సేవా సమితి జిల్లా రాష్ట్ర జిల్లా అధ్యక్షులకు అని మండల అధ్యక్షులకు, ఇక వాతురూరు దాదలీరు బాయికుంకు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అని పటేల్, మహాజన్, దేవరి అని రాయి సెంటర్ అని మీడియా మిత్రులకు, కళాకారు దాదలీకు సందరికిరా జై సేవ, రామ్ రామ్ వెచ్చకే. చాలా సంతోషకరమైనటువంటి విషయం. కదా ఉద్యమాలకునగా దాదాపుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఆదివాసి సమాజం లాసి లడాయి కీతోరు అని మా బాపురావు దాదల్. ఓన్ పజ్జే మొమ్మటి సందిరిగా ఆ దివసనే లడాయి పజ్జే మొమ్మటి మంచి తన ఆధ్వర్యంలో మొమ్మటి లడాయి కీతం సందిరమే. ते నేడు ఆదివాసి సమాజ్ ఆచార్ విచార్ సంస్కృతి సాంప్రదాయ అని సంధి కాపాడవాల బాధ్యతగా నేటలు సోయం దాదలు ఏచే మంచం ఈ సందర్భంగా వెచ్చకే. నేడు నేటలు సోయం దాదా దాదాకు ముందు చూరు బాధ్యత ఇవ్వలు అతి బెరుస్తా సమాజ బాధ్యత నేడు తప్పకుండా ఏర్పడ అవసరం అంతా. ఇచ్చడు మొదలే సక్కుదాదలు వెత్తపు నేడు గరల్ సమాజ్ మొత్తం వేరే సొంజేమంత. నేను ఆచార విచార ఉత్తే నాలుగు తేతే నాలుగు పిస్తే సాతే ప్రతి ఉంది మేమాస్ కీవల్ నేడు సమాజు అని నేడు భారీ ఈరోజు ఆదివాసీ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు చాలా భిన్నంగా ఉంటాయి కాబట్టి ఆ భిన్న సంస్కృతి, ఆచార వ్యవహారాలను కూడా ఈరోజు మా సోయం దాదా తన భుజ స్కంధాల పైన వేసుకొని ముందుకు తీసుకెళ్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిజంగానే మా ఈ ఈ ప్రపంచంలో
तेलंगाना के माटी, यहाँ के समस्त हमारे पुरखा शक्तियों को नमन करते हुए हमारे वीर सपूत कोहराम भूमि को मैं नमन करते हुए राजगोंड सेवा समिति के अध्यक्ष, गोंडवाना गोंड महासभा के राष्ट्रीय उपाध्यक्ष सम्मानीय सोयम बाबूराव जी, साथ ही कार्यक्रम में उपस्थित हमारे दादा अर्जुन सिडाम जी, सम्मानीय आर्यन ध्रुव जी, सम्मानीय लोकेश्वरी नेताम जी और समस्त
दादा,
इके वरट, इके वरट, इके वरट, निमेट अंदर अन्ना, इक्कड రండి, లోపల రండి।
राजगोंड सेवा समिति రాష్ట్ర అధ్యక్షులుగా सोयम बापुराव సార్ గారి యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సోయం బాపురావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఆదివాసీ పెద్దలందరూ, సిడం అజ్జు గారు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన మేధావులు, రాజ్గోండ్ సేవా సమితికి మద్దతుగా కంది శ్రీనివాస్ రెడ్డి గారు, ఆడే గజేందర్ గారు, అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యురాలు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆత్రం సుగుణ గారు, గ్రంథాలయ చైర్మన్ నరసయ్య గారు, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులకి, అదేవిధంగా తొమ్మిది దిక్కుల పెద్దలకి, ఈ కార్యక్రమానికి వివిధ జిల్లాల నుండి, వివిధ మండలాల నుండి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం చేస్తుంటే చాలా మంది మల్లా సోయం బాపురావు ఏం చేయాలనుకుంటున్నాడు, అతని ఆలోచన విధానం ఏంటిది, అతను ఏ ఉద్దేశంతో రాజ్గోండ్ సేవా సమితి అధ్యక్షులుగా తీసుకున్నాడని కొంతమందికి ఒక ఆలోచన.
చాలా మంది అసలు అతని మనసులో ఉన్నది ఏంటిది, అసలు రాష్ట్ర అధ్యక్షులుగా ఉండడానికి కారణాలు ఏంటిది, అనేక మందికి అనేక రకమైన అనుమానాలు. ఒకవైపు రాజకీయ పార్టీలకు అనుమానం, ఒకవైపు ప్రజా సంఘాలకు అనుమానం, ఒకవైపు మా మీడియా మిత్రులకు అసలు సోయం బాపురావు ఎందుకు రాష్ట్ర అధ్యక్షులుగా అయినారు, ఆ మీడియా మిత్రులకు ఒక అనుమానం, అందరికీ ఒక అనుమానం ఉంది. కానీ సోయం బాపురావు గురించి అందరికీ తెలుసు. సోయం బాపురావు అనేవాడు ఆదివాసీ సమాజానికి కట్టుబడి ఏదో ఒక తాపత్రయం, ఏదో ఒక చేయాలనే ఆలోచన, ఏదో నా సమాజానికి బాగు చేయాలనే ఆలోచన ఆ రోజు నుంచి మొదలుకుంటే ఈ రోజు వరకు కూడా అతను కంకణబద్ధులై ఉన్నారు. వాస్తవంగా తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులుగా సుదీర్ఘంగా కార్యవర్గాన్ని నడిపిస్తున్న క్రమంలో మరి
జై గోండ్వానా, జై రాజ్గోండ్. అందరూ కొంచెం బుక్కెడు బువ్వ తిన్నారా? తిన్నారా లేదా కొంచెమన్నా? సంతోషం. ఈరోజు రాజ్గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఆదివాసీల ముద్దుబిడ్డ, నిరంతరం ఆదివాసీల కోసమే పోరాటం చేస్తున్నటువంటి మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ సోయం బాపురావు గారికి గట్టిగా చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఖానాపూర్ శాసనసభ్యులు, మన పార్లమెంటు పరిధిలో ఏకైక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఆదివాసీల ముద్దుబిడ్డ శ్రీ వెడ్మ బొజ్జు గారు, అలాగే బోథ్ నియోజకవర్గ ముద్దుబిడ్డ, నిరంతరం ప్రజల్లో తిరుగుతూ ప్రజాసేవిక సేవకే తన జీవితం అంకితం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు ఆడె గజేందర్ గారు, అలాగే సిడాం అర్సు గారు, ఆత్రం సక్కు గారు, మాజీ ఎమ్మెల్యే ఆత్రం సుగుణ గారు, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి, అలాగే కొరెంగ దౌలత్రావు గారు, కొరెంగ యశ్వంతరావు గారు, ఆర్ఎన్ ధుర్వే గారు, లోకేశ్వరి నేతం గారు, హేమాలాల్ మర్కాం గారు, శ్యామరావు ఉయికే గారు, బాపురావు గారు, అరుణా కుమ్రే గారు, అలాగే లైబ్రరీ చైర్మన్ మల్లెపూల నరసయ్య గారు, మిగతా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఆదివాసీ నమస్కారాలు.
పార్లమెంట్ సభ్యులు గౌరవ శ్రీ సోయం బాపురావు గారి ఇవాళ ప్రమాణ స్వీకారం చేయడము మరి భారతదేశంలో ఉన్న గోండు సమాజానికి శుభతరుణం. ఎందుకంటే